కత్తు. కదలక మెదలక నిద్రించుటలో గలిగిన లాభము ఏముంది? కాళమేఘ శ్రీకేశవ చరితము గానము చేయును లేవమ్మ. బంగారపుత్రిగే వంటి దానవ భవసాగరము తరించెను. ప్రణవ స్వరూపుని పాటలు పాడుచు నీ వాకిటనే నిలిచిరిగా. కన్యై. సర్వ సంపద గల సహోదరి గుంపుగా వాకిట నిలిచితిమి. పరంధాముని స్తోత్రము చేసి మంచుల మేము తడిసితిమి. సీతాదేవిని ఎడబాసిన శ్రీరామచంద్రుని నామమును చింతించుటకు తగిన సమయమిది వేగమి నిద్రాలేవమ్మా. పుళ్ళిన్. రామకృష్ణుల వీరచరితము పాడుచునోము నోచుటకు చల్లని యమున స్నానము చేయక నిద్రలో ఉండా తగదు సుమా. కృష్ణుని చేరి సుఖించు కొరకు మంచి సమయమిదలేవమ్మా. ప్రభాత సమయ పక్షుల ధ్వనియు అందగత్తెను వినలేదా? ఉంగళ్. తపస్సులును శ్రీ వైష్ణవోత్తములు పుండరీకాక్షుని ప్రార్థనకు అతి శీఘ్రముగా ఆలయమునకు తలపు తెరువను పోయిరిగా. అందరికన్నా ముందుగా వచ్చి లేపునటుల చెప్పిన బాల మధుర భాషిణి మేల్కొనవేమి మాధవగానము పాడుటకు. ఎల్లె. చిలుక వంటి మృదు పలుకులు పలికే గోపిక లేచి రావమ్మ. కువలయ పీడ సంహారకుని స్తోత్రము చేయను పోవుదము. ఆండాళమ్మ పిలిచిన పలుకు గోపిక స్త్రీకి వినగానే ఎందుకు తొందర ఇదో వచ్చెదను రాదలిచిన వారొచ్చెదరా. భాగవతుల గోష్ఠిని సేవించను శ్రీరాముని కీర్తించుటకు చమత్కారగల గోపిక నీవు లెక్క పెట్టి చూడుము తల్లి. శ్రీరంగా జయ శ్రీరంగా శ్రీరంగా జయ శ్రీరంగా శ్రీరంగా జయ శ్రీరంగా జయ శ్రీరంగా జయ శ్రీరంగా శ్రీరంగా జయ శ్రీరంగా శ్రీరంగా జయ శ్రీరంగా శ్రీరంగా జయ శ్రీరంగా జయ శ్రీరంగా జయ శ్రీరంగా.